ఆ ఇన్స్పెక్టర్ గారు పెద్ద ఫ్లర్ట్ అండి, నాలాగా జెంటిల్మెన్ కాదు, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అందుకే వాళ్ళని ఇక్కడ వదిలేసి వచ్చా. రండి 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 ప్లీజ్. అండ్ దివ్య, ఈ అడవిలో నీకు ఏ హెల్ప్ కావాలన్నా ఈ బొబ్బిలి రాజు నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ ఉంటాడు. మొహమాట పడకండి.
దివ్య, ఏదో మర్డర్ కేసు విషయంలో పోలీసులకు హెల్ప్ చేయడానికి నువ్వు వచ్చావట కదా?
అవును సార్, ఫారెస్ట్లో డ్రై అయిపోయిన ఒక ఊబి ఉంది. దాన్ని చెక్ చేసి రిపోర్ట్ ఇవ్వమన్నారు.
ఐసి.
ఏంటి సార్ క్రౌడే లేదు?
ఈ రోజుల్లో మ్యూజియం చూడటానికి ఎవరు వస్తారు చెప్పు? గతంలో ఏ టూరిస్ట్ వచ్చినా మ్యూజియం ఎక్కడుందా అని వెతుక్కుంటూ మరీ వచ్చేవారు. కానీ ఇప్పుడు ఎవ్వరూ ఇంట్రెస్ట్ చూపించట్లేదమ్మా. ఆ కాలంలో మనుషులు ఎలా బతికితే మాకేంటి, ఏం వాడితే మాకేంటి అంటున్నారు ఇప్పుడు జనం.
హ్మ్. హ్మ్. ఇదేంటి సార్ కొత్తగా ఉంది?
దీన్ని ఐరన్ మేడ్ ఇన్ డివైస్ అంటారు. ఆ కాలంలో తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించేందుకు దీన్ని డిజైన్ చేశారు. మేకుల కుర్చీ, ముళ్ళ సంకెళ్లలాగా ఇది కూడా ఒక శిక్షించే పరికరం.
ఆ, దీన్ని ఓపెన్ చేసి చూడొచ్చా?
షూర్.
హ్మ్.
దివ్య, కొంచెం హెల్ప్ చేయవా?
హ్మ్.
చూసావుగా, అన్ని పక్కల మేకులున్నాయి. తప్పు చేసిన వాళ్ళని ఇందులో బంధించి శిక్షించేవాళ్ళు. లోపల ఉన్న వాళ్ళు అటు ఇటు కదలటం వల్ల మేకులు గుచ్చుకొని ఘోరంగా చనిపోయేవాళ్ళు.
ఆ, అన్నా, ఇంకా టూ ఫీట్ తవ్వితే చాలు. ఇక్కడ నుంచి కొంచెం జాగ్రత్తగా తవ్వండి.
అట్టగేనమ్మా.
ఏదైనా దొరికితే చెప్పండి.
సరే రే, ఏదో బాహుబలిలో రానాలా గట్టిగా తవ్వనక్కర్లా, జస్ట్ ఇలా ఇలా తవ్వండి చాలు, చూసుకుంటారులేండి. ఈ చిన్న చిన్న విషయాలన్నీ నువ్వు చూసుకోవచ్చు కదా అని నేనే చెప్పాలా కూర్చొని? రండి మేడం, మనకి ఎందుకు ఇవన్నీ, they take care of it. మళ్ళీ ఆ డస్ట్తో మీ స్కిన్ పాడైపోద్ది. వాడు ఉంటలేదు, వాడి స్కిన్ ఆల్రెడీ పాడైపోయింది. హలో హలో హలో, చూసుకో. That's a parrot.
No, it's Malabar squirrel.
తీసుకోండి సార్.
Oh pineapple.
Thank you.
ఆ సార్ కూడా ఇచ్చొస్తాను.
ఇదే ఇదే అదే అక్కడికి వద్దులేండి.
అలాగే సార్. సార్ సార్.
జ్యూసీ వింటావరా?
సార్, ఇదేందో చూడండి సార్, దేందో పుర్రెలాగుంది.
ఆ, మీరందరూ బయటికి రండి. రాజా, కెమెరా పట్టుకో, బ్యాగ్ ఇవ్వు.
కేర్ఫుల్ దివ్య. అయినా ఒక రెండు మూడు రోజులకే బాడీలా అయిపోతుందా?
జనరల్గానే ఒక మనిషి చనిపోయాక పూడ్చిపెడితే బ్యాక్టీరియా వల్ల న్యాచురల్గా డీకంపోజిషన్ అయ్యి బోన్స్ మిగలడానికి ఎయిట్ టు ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది. మ్యాగట్స్ అని ఒక మైక్రో ఆర్గానిజం ఉంది.
ఆర్గస్మా?
అవి మట్టిలో ఉంటే వారం రోజుల్లోనే ఫ్లెష్ మొత్తాన్ని తినేస్తాయి.
బట్ మీరు చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్లా చెప్తున్నారు. ఇది ఇలాంటి కేసులు మీరు చాలా డీల్ చేశారా?
నా సబ్జెక్ట్లో దీన్ని ఒక టాపిక్గా చదివాను, కానీ ప్రాక్టికల్గా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా. రాజా, దీన్ని పట్టుకో.
ఓకే దివ్య, ఏదో తందూరి చికెన్లా ఉంది.
ఓకే, నా పని అయిపోయింది, నేను బయలుదేరుతాను.
అక్కడ దాకెందుకు, ఇక్కడే ఓ ల్యాబ్ ఉంది. Sugar test, bone test, blood test, urine test, bone marrow.
అది నా పని కాదు, అదంతా పోలీసులు చూసుకుంటారు.
అయ్యో, అయితే వెళ్ళిపోతున్నారా?
Okay Raja, thanks for your help.
Date అయిపోయింది, డెలివరీ మిగిలింది.
నువ్వు చెప్పేది వింటుంటే చాలా సర్ప్రైజింగ్గా ఉంది దివ్య. నాలుగు రోజులకే బాడీ ఇలా స్కెలటన్లా మారటం ఏంటి?
నాకు అదే అర్థం కావట్లేదు సార్. బాడీ మొత్తం డీకంపోజ్ అయింది, కానీ అతను వేసుకున్న డ్రెస్ యొక్క ట్రేసెస్ కూడా లేవు సార్.
మ్మ్. ఈ ఎవిడెన్స్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించాం. We shall dig deeper once we hear from them.
Definitely sir.
Thank you.
ఈ స్కెలిటన్ని తేవటానికి నేనే పోలీస్కి హెల్ప్ చేశాను. డాక్టర్, ఆ ఫారినర్ చనిపోయి ఫోర్ డేసే అవుతోంది. ఇంత.